ఓ మిష శ్రీమాత ఈ నమ మిత్రులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరా దేవత మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం మెయిల్స్లో ఒక అక్క చెల్లి నాకు ఒక మెయిల్ రాశారు చాలా బాధతో రాశారు ఏమనంటే గురువుగారు మాకు ఒకప్పుడు చాలా బాగా బతికం కానీ ఇప్పుడు ఏ పూట కా పూట తెచ్చుకొని తినాల్సిన పరిస్థితి మహమ్మారి అంటే ఈ రెండు సంవత్సరాలు కరోనా వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో మేము ఆర్థికంగా బాగా చితికిపోయాం ఈరోజు మేము ఏ పూటగా పూట తెచ్చుకొని తినే పరిస్థితి ఒక్కొక్కసారి మరణించాలి అన్న భావం కూడా కలుగుతుంది ఆర్థికంగా అంత చితికిపోయాము అంటే మేము బియ్యం కూడా ఆ రోజుగా ఆ రోజు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది చాలా బాధల్లో ఉన్నాం దేవుణ్ణి మొక్కుతున్నాను గురువు గారు కానీ కలిసి రావడం లేదు ఇల్లు మారాము సొంత ఇల్లు అమ్మేసాము అని చాలామంది కొంత అంటే ఇలాంటి సమస్యతో బాధపడుతున్న అనేవారు చాలామంది అడగడం జరిగింది అది కొంచెం మేలు నాకు కొద్దిగా మానసికంగా అంటే దీనికి పరిహారం ఖచ్చితంగా చెప్పాలన్న భావం కలిగింది కాబట్టి చెప్తున్నాను ఇలా ఎవరైతే బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ చెప్పే విధానాన్ని మీ వంటగదిలో చేయండి ఖచ్చితంగా మార్పు వస్తుంది మీరు వంట చేయడానికి వెళ్లే ముందు మీ వంటగదిలో వంటగది గుమ్మం పైన లేదా గుమ్మం పైన అన్నపూర్ణాదేవిని తలుచుకొని వంటగదిలో ప్రవేశించండి అలాగే రాత్రిపూట మీరు తిన్న భోజనం చేసిన ప్లేట్లు కానీ అలాగే గిన్నెలు కానీ సింకులు పడేయకండి అంటే కొంతమంది సింకులు పడే వదిలేస్తారు నీటిని లోపల పోసి తొలిపి అయినా పక్కన పెట్టుకోండి రేపు వదిలి కరుక్కోవడానికి అలా కాకుండా అలా పక్కన పడేయకండి పక్కన పడేయడం వల్ల కూడా మీకు లక్ష్మి రాదు అలాగే ఇంట్లో కొన్ని వస్తువులు అంటే బియ్యము ఉప్పు పాలు పెరుగు ఇవి గదిలో వంటగదిలో వాయు దిశలో పెట్టండి అలాగే నూనె కానీ నెయ్యి కానీ వెన్న మేగడ ఇవి పడమర భాగంలో పెట్టుకోండి అలాగే చింతపండు ఆగ్నేయ దిశలో ఉంచండి అలాగే మినుములు నైరీతిలో పెట్టండి మినప గుళ్ళు కానీ మినపప్పు కానీ అలాగే సిలిండర్ వంట సిలిండర్ కూడా సాధ్యమైనంతవరకు ఆగ్నేయంలో పెట్టడానికి ట్రై చేయండి వీలు కాకపోతే పడమర దిక్కున లేదా దక్షిణ దిక్కున కూడా పెట్టుకోవచ్చు అంటే సిలిండర్ని ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇంట్లో ఆ పూటగా పూట తినే స్థితి నుండి మళ్ళీ మీరు పుంజుకొని మంచి జీవనాన్ని పొందుతారు ఇది అన్ని కులాల వాళ్ళు చేయవచ్చు ఇక్కడ మతము జాతి ఏమీ లేదు ఎవరైనా చేయవచ్చు ఒక సిస్టర్ అడిగిన మాట అనమాట ఇది కాలం బాగోలేదు ప్రస్తుతం చాలా భయంకరమైన స్థితిలో ఉంది కాలం కాలంలో గురుడు శుకుడు ఇద్దరు బాగోలేదు అంటే బుద్ధి పనిచేయదు డబ్బు రాదు చాలామంది జ్యోతిష్యం చెప్పేవారు కూడా అడిగిన క్వశ్చన్ ఏంటంటే గురువుగారు మేము జాతకం చూస్తున్నాము పరిహారాలు చెప్తున్నా ఫలితం రావడం లేదు గురుగారు రావు ఎందుకంటే మీకు ఎప్పుడైతే గురుబలం తగ్గుతుందో అలాగే శుక్రబలం తగ్గుతుందో జాతకం పనిచేయడం మానేస్తుంది ఈ రెండు యోగిస్తేనే పనిచేస్తుంది అప్పుడు శుక్రుడికి గురువుకి సంబంధించి పరిహారాలు చేసుకోవాలి అలాగే ఎవరైనా సరే ఇలా సమస్యతో బాధపడుతున్నవారు ఖచ్చితంగా ప్రతిరోజు ఇంట్లో విష్ణు సహస్రనామాన్ని లలిత సహస్రనామాన్ని చదవాలి ఒకవేళ చదవడం విష్ణు విష్ణునామాన్నైనా సరే ఓం నమో భగవదే వాసుదేవాయ కానీ శ్రీమాతయ నమహాని కానీ ఈ నామాలనైనా సరే రోజు ఎనభై సార్లు మీ ఇంట్లో అనుకుంటూ ఉండాలి ఇలా చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు ప్రయత్నించండి ఫలితాన్ని పొందండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయం యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి ఓంశ శ్రీమాశీ నమ